నా పేరు కోటేశ్వర రెడ్డి, మహబూబ్నగర్ జిల్లా నుంచి వచ్చిన జీజీహెచ్ ఆసుపత్రిలో గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా కాంట్రాక్ట్ సర్వీస్ చేస్తున్నాం, ల్యాబ్ టెక్నీషియన్గా విధులు నిర్వహిస్తున్నా. అయితే గత ప్రభుత్వం ఏం చేసిందంటే నీళ్ళు నియమ నియామకాలు నిధులు పేరుతోటి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి kcr ప్రెస్ మీట్ను మేము చూస్తుంటే అరే ఈ రోజు నుంచి మా కాంట్రాక్ట్ సర్వీస్ విముక్తి అవుతుంది, మేము రెగ్యులర్ ఎంప్లాయీస్ అవుతామనే ఉద్దేశంతో. కానీ ఏ రోజు కూడా ఇది కాలేదు. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో ల్యాబ్ టెక్నీషియన్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో మేము అంతర్గా పర్మనెంట్ అయిపోతాం, రెగ్యులర్ అయిపోతాం అనే వేచి చూస్తున్న తరుణంలో ఆరు నెలలు ఏడు నెలలు గడిచిపోతుంది కూడా. ఈ రోజు కూడా మాకు నియామకాల పత్రాల విషయం పక్కన పెట్టు, ఇంతవరకు కూడా ఫలితాలు విడుదల చేయకపోవడం చాలా విడ్డూరమైన విషయం. ఈ సెప్టెంబర్ మాసంలో విడుదలైన నోటిఫికేషన్ ఏప్రిల్కంతా మొత్తం క్లియర్ అయితే నియామక పత్రాలు అందుకుంటామంటే ఇదైనా మేము అయినా కూడా ఈ రోజు వరకు కూడా ఇది లేదు. అధికారుల చుట్టూ చాలాసార్లు వినతి పత్రాలు ఇచ్చినాం. ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చెన్నారెడ్డి గారిని తోటి చాలాసార్లు రిప్రజెంట్ ఇచ్చినాము, సీతక్క మేడం గారిని కలిసినాము. తర్వాత చాలా చాలా మంత్రులు ఎమ్మెల్యేల ద్వారా మేము వినతి పత్రాలు ఇచ్చినాము. అయినా కూడా బోర్డు వాళ్ళు కనీసం స్పందించకుండా మా మా పరిస్థితిని పక్కన పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు ప్రజాప్రభుత్వంలో మేము ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులం అవుతామంటని ఆశిస్తున్న రోజుల్లో రోజు రోజుకు మా పరిస్థితి చాలా దీనావస్థలకు చేరుకుంటుంది. మేము మేము కోవిడ్లో కూడా నిరంతరం మాకు చాలి చాలు జీతాలతోటి పది పదిహేను వేల జీతాలతోటి కోవిడ్లో కూడా కాంట్రాక్ట్ బతుకులు వెళ్ళదీసినాం. అయినా కూడా ప్రజా ప్రభుత్వంలో కూడా ఈరోజు కూడా మేము ఇంకా కాంట్రాక్టు దీన వ్యవస్థలోనే బతుకుతున్నామంటని ఈ కార్యక్రమాన్ని ఈ ఉద్దేశించి మాట్లాడేది ఏంటంటే, సీఎం గారికి నేరుగా విన్నవించుకునేది ఏంటంటే, మేము మమ్మల్ని ఈ ప్రజా ప్రభుత్వంలో అయినా ప్రభుత్వ ఎంప్లాయీగా గుర్తించి మాకు న్యాయం చేయగలుగుతారంటని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి గారికి విన్నవించుకునేది కూడా సేమ్ సార్, సార్ మేము కోవిడ్లో పనిచేసినాము, ఇంకా మేము మేము చేసే పని కంటే ఒక్కొక్క ఒక్కొక్క వార్డ్ని ముప్పై మంది నలభై మంది ఉండే వార్డ్ని ఒకటే స్టాఫ్ నర్స్ చూస్తుంది. క్యాడర్ స్ట్రెంత్ ఎప్పుడో వేసిన క్యాడర్ స్ట్రెంత్ ఇప్పుడు కూడా అదే క్యాడర్ స్ట్రెంత్లో పనిచేస్తున్నాం. కొన్ని పోస్టులకైతే క్యాడర్ స్ట్రెంతే లేదు, అయినా కూడా హాస్పిటల్ అన్నీ అప్గ్రేడ్ అయినాయి, అయినా కూడా కొంతమంది ఉద్యోగులతోటే పనిచేస్తున్నారు. ఇప్పుడు కూడా తక్కువ పోస్టులు వేసిండ్రు. ఇంకా కూడా ఎక్కడైతే వర్క్ బర్డన్కి తగ్గట్టుగా పోస్టులను పెంచి కొత్త పోస్టులు శాంక్షన్ చేసి ఇప్పుడు ఎవరైతే రాసిండ్రో వాళ్ళకందరికీ ఫలితాలను విడుదల చేసి నిరుద్యోగ జీవితానికి విముక్తి కలిగిస్తారంటని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. Thank you.
చెప్పండి మేడం, ఎంతమంది?
ఓవరాల్గా lab technicians
Twenty six thousand members రాశారు సార్. ట్వెల్వ్ హండ్రెడ్ ఎయిటీ పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు రాసి కూడా సెవెన్ మంత్స్ అయిపోతుంది. కానీ రిజల్ట్ పెట్టారు, కీ పెట్టారు, ఫైనల్ రిజల్ట్ పెట్టారు, కానీ జ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది రిలీజ్ చేయలేదు.
okay
దాని గురించి అనే తిరుగుతున్నాము. అఫీషియల్గా వాళ్ళు ఒక డేట్ అని ఏది కరెక్ట్గా అనౌన్స్ చేయట్లేరు. తిరిగినప్పుడల్లా ఒక వన్ వీక్ వన్ వీక్ అని కాలయాపన చేస్తుంది
సో ఏంది మేడం, అంటే ప్రధానంగా మీరు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి?
సార్. మేము గవర్నమెంట్ హాస్పిటల్లో పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకోటి కోవిడ్ టైంలో నలుగురు చేసే పని ఇద్దరు చేశారు. మాకు నెలకు నెలకు జీతం కూడా ఎవరికి రాదు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఆన్ టైం జీతాలు రావు.
ఆన్ టైం రాదు.
అయినా మేము అప్పులు చేసి అది చేసి మా ఫ్యామిలీకి ఏదో బెనిఫిట్ జరుగుతుంది, వెయిటేజ్ వస్తుంది అని మీ ప్రాణాలకు తెగించి ఆ కోవిడ్ టైంలో ఎంతో కష్టపడ్డాం సార్. కష్టపడ్డా కానీ మాకు ఇప్పటికీ లాస్ట్ టైము ఎగ్జామ్స్ జరిగినప్పుడు టీఎస్ కండ తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు, అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మూడు వందల పోస్టులకు ఏడు సంవత్సరాలు ఆపారు సార్. అప్పుడు వెయిటేజ్ రాలేదు. ఈసారి వెయిటేజ్ ఇచ్చారు. వెయిటేజ్ ఇచ్చినాక కూడా మళ్ళీ రిజల్ట్ పెట్టి మళ్ళీ ఇప్పుడు జిఆర్ఎల్ ర్యాంకింగ్ పెట్టడానికి మళ్ళీ ఇప్పుడు కాలయాపన చేస్తున్నారు. మాకు తొందరగా పెడితే మాకు ఉద్యోగాలు వస్తాయి. చాలామంది కుటుంబాలు వెయిట్ చేస్తున్నాము. చాలా ప్రాబ్లం మాకు ఏంటి హెల్త్ బెనిఫి బెనిఫిట్స్ కూడా లేవు సార్. ఆరోగ్యశ్రీలో చాలామంది, అవుట్సోర్సింగ్లో చాలా స్కీమ్స్లలో చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ లేవు సార్. హెల్త్ పరంగా కోవిడ్ టైంలో ఎవరికి ఏం జరిగినా కానీ మాకు ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వలేదు. అట్లా ఇవ్వకున్నా కానీ మేము కష్టపడి కోచింగ్ సెంటర్లలో ఫీజులు కట్టి అప్పులు చేసి మా ఫ్యామిలీస్, మా పిల్లలు ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు మేము రాసాము. ఇప్పుడు మా పాప ఇంటర్, ఇప్పటి వరకు కూడా మాకు ఉద్యోగం రాలేదు. అంటే మా పిల్లలకు మేము ఈ కరెక్ట్ టైంలో ఉద్యోగాలు వస్తేనే మా ఫ్యామిలీ ముందుకెళ్తుంది, పిల్లల్ని మంచి చదివించుకుంటాం. చదువుకున్న వాళ్ళకి కూడా ఉద్యోగం వస్తే మన వెనుక వాళ్ళు కూడా దాన్ని తీసుకుంటారు కదా సార్, పాజిటివ్గా తీసుకుంటారు. కానీ ఇట్లా ఉద్యోగాలు లేకుండా ఎన్నిన్ని సంవత్సరాలు, ఏడేడు సంవత్సరాలు పాత గవర్నమెంట్ అట్లా చేసిందనే మాకు కొత్త గవర్నమెంట్ వచ్చినాక హోప్స్ వచ్చినాయి సార్. నర్సింగ్ వాళ్ళకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మాకు న్యాయం జరుగుతుందని మేము వెయిట్ చేస్తున్నాము. తొందరగా ఇచ్చి మాకు కూడా రేవంత్ రెడ్డి సార్ చేతుల మీదుగా మాకు అపాయింట్మెంట్స్ వస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతామని సార్.
అంటే గవర్నమెంట్ అధికారులు చూడండి, ఇటు మంత్రులు దామోదర రాజనరసింహ కావచ్చు అండ్ హెల్త్ మినిస్టర్ కావచ్చు, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళారా? వెళ్తే వాళ్ళ నుంచి స్పందన ఎట్లు?
కలుస్తున్నాం సార్. మేము అందరినీ కలయడా కలవడానికి ప్రయత్నిస్తున్నాము, కలుస్తున్నాం. కొందరు కొందరు కలవలేకపోతున్నాం, కానీ అందరం ప్రయత్నిస్తున్నాము. కానీ అక్కడి నుంచి మాకు అఫీషియల్గా కరెక్ట్గా ఒక మెసేజ్ అనేది రావట్లేదు సార్. అంటే తిరగడమే జరుగుతుంది. మేము ఉద్యోగాలు అక్కడ డ్యూటీస్ చేసుకుంటా, అక్కడ మళ్ళీ ప్రాబ్లం ఫేస్ చేసుకుంటా, మళ్ళీ మేము ఇక్కడ వచ్చి రావడము మాకు చాలా ప్రాబ్లం అవుతుంది సార్. కానీ మాకు ఈ టైం ఇప్పుడు ఏడు వేల పోస్టులు నర్సింగ్ వాళ్ళే టకాటకా చేసారు సార్. మళ్ళీ మావి ఎందుకు ఆపుతున్నారు? మావి ఓన్లీ పన్నెండు వందల ఎనభై పోస్టులు ఉన్నాయి సార్. ఆ పోస్టులను ఆపుతున్నారు. అంటే వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక రీజన్ చెప్తున్నారు. ఈ పన్నెండు వందల ఎనభై మందికి ఆల్రెడీ ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా చూసుకొని పోస్టులు రిలీజ్ చేస్తారు. ఫైనాన్షియల్గా ఇప్పుడు బడ్జెట్ లేదని ఆపడము అదే అయితే ఉండదు కదా సార్. అన్నీ ఎక్కడ ఎంత అవసరం ఉంది, ఎంత సేవలకు ఎంతమంది, నర్సింగ్ ఎంతమంది, ల్యాబ్ టెక్నీషియన్ ఎంతమంది అవసరం ఉందో చూసే ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసింది కదా సార్. అయినా కానీ ఇప్పుడు మళ్ళీ ఆపుతున్నారు సార్.
సో ఫైనల్గా ఏం కోరుకుంటారు మేడం?
మాకు తొందరగా జిఆర్ఎల్ లిస్ట్ పెట్టాలి సార్, జిఆర్ఎల్ లిస్ట్ పెట్టాలి. మళ్ళీ మాకు అపాయింట్మెంట్స్ ఆర్డర్ కూడా జూన్ సెకండ్ లోపు రేవంత్ రెడ్డి సార్ చేతుల పైగా మాకు అందుతాయని మేము చాలా హోప్స్తోని చాలా కుటుంబాలు ఎదురు చూస్తున్నాం సార్.